హాయ్ అండి, నమస్తే, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మా హస్బెండ్కి చాలా ఇష్టమైన కర్రీ ఏమైనా ఉందా అంటే అది బటర్ పనీర్ మసాలా కర్రీ అన్నమాట. చాలా టేస్టీగా ఈజీగా నేనైతే ఎలా ప్రిపేర్ చేసుకుంటానో ఈ వీడియోలో మీకు చూపించాలనుకుంటున్నాను. ముందుగా పన్నీర్ని తీసుకొని క్యూబ్స్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మరీ అంత పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా కొంచెం మీడియం సైజులోగా కట్ చేసుకుంటే సరిపోతుంది. తరువాత ఒక బౌల్లోకి కట్ చేసుకున్నటువంటి పన్నీర్ ముక్కలను వేసేసుకొని పసుపు, కారం, అలాగే కొంచెం సాల్ట్, కొంచెం గరం మసాలాను వేసుకొని మంచిగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. తరువాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక కళాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసి మనం మ్యారినేట్ చేసుకున్నటువంటి ఈ పన్నీర్ ముక్కల్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నటువంటి పన్నీర్ ముక్కల్ని వేరొక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత అదే కళాయిలోనే ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా బటర్ని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయల ముక్కల్ని, అలాగే ఒక 3 పచ్చిమిరపకాయలు, ఒక 10 నుంచి 15 వరకు కూడా జీడిపప్పు పలుకులు, అలాగే మసాలా దినుసులు వేసుకొని ఒక 2-3 నిమిషాల వరకు కూడా వేయించుకోవాలి. ఉల్లిపాయల్లోని పచ్చివాసన అంతా పోయేంత వరకు కూడా మూత పెట్టేసి వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక 3 పెద్ద సైజు ఉన్నటువంటి టమాటోస్ని కూడా కట్ చేసి వేసుకొని కొంచెం పసుపు, సాల్ట్ వేసి మెత్తగా అయ్యేంత వరకు కూడా మగ్గించుకోవాలి. టమాటో ముక్కలన్నీ కూడా మెత్తగా మగ్గిపోయిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకున్న తర్వాత మిక్సీ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కూడా బటర్ను వేసుకొని తయారు చేసి పక్కన పెట్టుకున్నటువంటి పేస్ట్ను కూడా వేసేసుకొని ఒక్కసారి గరిటెతో మంచిగా కలిపేసుకోవాలి. తరువాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత కారం, ధనియాల పొడి, టేస్ట్కి సరిపడగా సాల్ట్, గరం మసాలా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి.
చాలామంది కసూరి మేతిని కూడా వేసుకుంటారు, నేనైతే స్కిప్ చేసేస్తున్నాను. తర్వాత వేయించి పక్కన పెట్టుకున్నటువంటి ఈ పనీర్ ముక్కలను కూడా వేసేసుకొని కొంచెం వాటర్ వేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. అండ్ లాస్ట్గా కొత్తిమీరను వేసి ఒక్క నిమిషం ఉంచి దించేసుకుంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉండే పనీర్ బటర్ మసాలా అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం రోటీతో కానీ రైస్తో కానీ దేంతో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అన్నమాట. సో ఇది ఈరోజు వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe for more videos. Thank you all. Bye.